అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, రోజు రోజుకి రేట్లు అయితే చిన్ని రేట్లు పెరుగుతున్నాయి. రైతులు ఎవరైనా అమ్మదలుచుకునేవారు అప్డేట్ అయ్యి ఆ తర్వాత మార్కెట్ రేట్లు అన్నీ తెలుసుకొని రేట్లు అమ్మండి. ఎందుకంటే పల్లెల్లోనూ 34,000 కొంటున్నారు, మార్కెట్లోనూ 30 పైనే పోతున్నాయి. నిన్న ఈ పొద్దు కూడా చూసుకొని అమ్ముకోండి. ఇక ఈరోజు అనంతపూర్ మార్కెట్ విషయానికి వస్తే, అనంతపూర్ మార్కెట్కి మొత్తం 710 టన్నులు చీనీ కళ్ళు అయితే రావడం జరిగింది అనంతపూర్ మార్కెట్కి. స్టార్టింగ్ వచ్చేసి 24,000 రూపాయలతో స్టార్ట్ అయింది. అలాగే కొనసాగుతూ కాయ సైజుని బట్టి 30,500తో టాప్ రేట్ అనేది పోవడం జరిగింది. ఒక మండీలో మాత్రమే 31,000 వేశారు. మిగతా మండీలన్నీ కూడా 30,500తో టాప్ రేట్ అనేది పోయింది. అందులో 30,000, 29,000 ఇట్లా ఎక్కువ శాతం కాయలు అనేది ఆ రేటు పోయినాయి అనమాట. మనకి స్టార్టింగే 24,000 పోయినాయంటే మామూలు మీడియం సైజు, చిన్న సైజు ఇలాంటివన్నీ కూడా 24,000, 25,000 ఇట్లా పోయింటాయి. కాబట్టి మనకి రేట్ అయితే బాగానే ఉన్నట్టే ఇప్పుడు. కాబట్టి పల్లెల్లో రైతులు అమ్ముకునే వాళ్ళు కూడా మీరు బయట రేట్లు గమనించి అమ్ముకోండి. మన అనంతపూర్ మార్కెట్కి పక్క మార్కెట్ అయిన పులివెందుల్లో కూడా రేట్లు నిన్న మొన్న బాగానే రేట్లు పోయాయి. నిన్న 34,600 వేశారట. ఈరోజు కూడా 32,500 వేశారంట టన్ను వచ్చేసి. అక్కడ కూడా రేట్లు బాగానే వేస్తున్నారు, ఇక్కడ బాగానే వేస్తున్నారు. చూడండి మరి రైతులు ఆలోచించుకోండి ఒకసారి కాయలు అమ్మే ముందుగా. Thank you for watching. జై హింద్.